Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు డేట్ చూసుకుంటే 26వ తేదీ డిసెంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి అలాగే అనంతపురం టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా మనం వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణ నందక భూవరం టపాకా కావాలనుకున్న వాళ్ళు కాల్ చేసి డీటెయిల్స్ అడిగి తర్వాత ఆర్డర్ పెట్టుకోండి. ఇంకా మీకు ఈ తక్షణ నందక భూవరం వల్ల కూపన్స్ కూడా ఇస్తాము. ఆ కూపన్ లక్కీ డ్రా అయితే ప్రతి నెలకు లక్కీ డ్రా అయితే తీస్తాము. మీకు ఏమన్నా మీ నెంబర్ వస్తే మీకు బహుమతులు అయితే ఉంటాయి. చాలా తక్కువ ధర, చాలా ఎక్కువ దిగుబడి, 100% రిజల్ట్ పక్కా ఉంటుంది. ఒకసారి వాడి చూడండి, నచ్చితే ఒకరికి చెప్పండి, నచ్చకపోతే 100 మందికి చెప్పండి. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది కదా, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా మనం కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 200 నుంచి 400 వరకు పలికాయి. ₹200 to ₹400 third quality. Kalikiri మార్కెట్లో సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 400 నుంచి 550 రూపాయల వరకు పలికాయి. ₹400 to ₹550 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 550 రూపాయల నుంచి 700 వరకు పలికాయి. ₹550 to ₹700 first quality. ఇక కలికిరి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 750 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹750 Kalikiri top rate. ఇక అనంతపురం విషయానికి వస్తే అనంతపురం మార్కెట్లో 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 300 వరకు పలికాయి. ₹100 to ₹300 third quality. Second క్వాలిటీగా చూసుకుంటే 300 నుంచి 450 రూపాయల వరకు పలికింది. ₹300 to ₹450 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 450 రూపాయల నుంచి 650 రూపాయల వరకు ఫస్ట్ క్వాలిటీ అయితే పలికాయి. ₹450 to ₹650 first quality. ఇక అనంతపురం మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 720 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹720 Anantapuram top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.